హస్తం వెనుకపడిందా? ప్రచారం వెనుకంజ వేస్తోందా? కీలకంగా భావిస్తున్న, ప్రతిష్టాత్మకం అనుకుంటున్న సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిత్వంపై క్లారిటీ వచ్చినా ఎందుకు ముందుకు రావడం లేదు? అభ్యర్థిగా దానం నాగేందర్ పేరు దాదాపుగా ఖరారు చేసినా ఆయన ప్రచారంలో ఎందుకు దూసుకెళ్లడం లేదు? మొత్తంగా సికింద్రాబాద్ ఎంపీ రేసులో హస్తం వెనుకపడిందన్న ప్రచారం నిజమేనా? దానం కానీ సీఎం రేవంత్ కానీ సికింద్రాబాద్ను అంత ఈజీగా తీసుకుంటారా? మా ప్రతినిధి శ్రీనివాస్ మరింత సమాచారం అందిస్తారు.
సికింద్రాబాద్ పార్లమెంట్లో ఏదైతే సీనియర్ ఉద్దండులు పోటీ పడుతున్నారో చెప్పాలి. ఇటు ప్రధానంగా మూడు పార్టీలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ నుండి, ఇటీవల బీఆర్ఎస్ నుండి ఏదైతే కాంగ్రెస్లో చేరిన Khairatabad M L A Danam Nagender Congress party ticket ఇచ్చింది. అదేవిధంగా ఇటు బీఆర్ఎస్ నుండి పద్మారావుని బరిలో దింపుతున్నారు, టి పద్మారావు. అదేవిధంగా ఇటు బీజేపీ నుండి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఏదైతే ఇది బీజేపీకి సిట్టింగ్ స్థానం అని చెప్పాలి. కిషన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానం నుండి గెలుపొందడమే కాకుండా కేంద్ర మంత్రి పదవి చేపట్టిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా ఈసారి ఖచ్చితంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గెలవాలని కూడా చూస్తున్నారు. అదేవిధంగా ప్రచారంలో ఇటు బీజేపీ ఇటు అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలు కూడా ప్రచారంలో ముందున్నాయని చెప్పాలి. అదేవిధంగా ప్రచారంలో దూకుడు పెంచాయని చెప్పాలి. కాంగ్రెస్ విషయానికి వస్తే మాత్రం ఇటు దానం నాగేందర్ ఇప్పటివరకు ఎలాంటి నియోజకవర్గ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఎలాంటి ప్రజా సభలు కానీ సమావేశాలు కానీ నిర్వహించలేదని చెప్పాలి. అదేవిధంగా ఏదైతే కార్యకర్తలతో సమన్వయం లే సమన్వయం కూడా ఇప్పటివరకు ఎలాంటిది లేదని చెప్పాలి. అదేవిధంగా ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానానికి సంబంధించి పిసిసి అధ్యక్షుడు సీఎం revanth reddy ఆ రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడంతో కాకుండా అదేవిధంగా నేతల మధ్య సమన్వయం ఏర్పాటు చేయడంతో పాటు కూడా ఖచ్చితంగా ఈ సెగ్మెంట్లో కాంగ్రెస్ పార్టీ గెలవాలని కూడా దిశానిర్దేశం చేసిన పరిస్థితి. అయినా దిశానిర్దేశం చేసినప్పటికి కూడా ఆ కాంగ్రెస్ క్యాడర్లో ఎలాంటి కనిపించలేదు, ఎలాంటి స్పందన కల్పించలేదు. అదేవిధంగా దానం నాగేందర్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మారుస్తారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కూడా ఇటు సందిగ్ధత నెలకొందని చెప్పాలి. అదేవిధంగా కార్యకర్తల్లో నైరాశ్యం నెలకొందని చెప్పాలి. ప్రధానంగా ఏదైతే అన్ని ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికి కూడా మెజార్టీ స్థానాలు, పార్లమెంట్ స్థానాలు గెలవాలని చూస్తుంది. అదేవిధంగా ప్రధానంగా ఇటు గ్రేటర్ పరిధిలోని ఇటు సికింద్రాబాద్, అదేవిధంగా మల్కాజ్గిరి, అదేవిధంగా చేవెళ్ల పార్లమెంట్ స్థానాల్లో కూడా పాగా వేయాలని చూస్తున్న నేపథ్యంలో కూడా సికింద్రాబాద్ ప్రధానంగా సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బరిలో ఉన్న నేపథ్యంలో కూడా బలమైన వ్యక్తిగా, అదేవిధంగా గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేసినటువంటి దానం నాగేందర్కి పరిచయాలు, అదేవిధంగా క్యాడర్ బలంగా ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలమైన వ్యక్తిని భావించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో దింపింది. ఈ నేపథ్యంలో కూడా దానం నాగేందర్ అభ్యర్థిగా ప్రకటించినప్పటికి కూడా ఎలాంటి ఏదైతే సభలు సమావేశాలు నిర్వహించలేదు, ప్రచారాల్లో కూడా ముందుకు లేదు, అదేవిధంగా ప్రచారంలో దూకుడుకు లేదని చెప్పాలి. ఈ నేపథ్యంలో కూడా ఇటు కార్యకర్తలు ఆందోళన చెందుతున్న పరిస్థితి. అదేవిధంగా ఖచ్చితంగా గెలుస్తామని భావిస్తున్న ఏదైతే కాంగ్రెస్ చరిష్మాతో గెలుస్తామని భావిస్తున్న సీటు కూడా వెనకబడడంతో ప్రచారంలో మూడవ స్థానంలో ఉండడంతో కాంగ్రెస్ అభ్యర్థులు ఏదైతే అసంతృప్తిగా ఉందనే పరిస్థితి ఉంది. మరొక వైపు మరి దానం నాగేందర్ మారుస్తారని ప్రచారం జరుగుతున్నప్పుడు నేపథ్యంలో ఎవరికి కేటాయిస్తారని కూడా ఇటు గందరగోళం నెలకొన్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా దానం నాగేందర్ అయితే ఇప్పటివరకు ఎలాంటి ప్రచారాలు, సభలు, సమావేశాలు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో నిర్వహించలేదు. అదేవిధంగా ఇటు ప్రచారం ముమ్మరం చేయని పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో కూడా ఇలా అయితే ఖచ్చితంగా మరి ఏదైతే ఈ నెల పద్దెనిమిదిన నోటిఫికేషన్ వస్తుంది పార్లమెంట్ ఎన్నికల కోసం, అదేవిధంగా మే పదమూడున ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కూడా సీరియస్గా ప్రజల్లో ఉండాలి. ఖచ్చితంగా తెలంగాణ ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్లడమే కాకుండా మెజార్టీ ఓటు బ్యాంక్ సాధించాలని కాంగ్రెస్ భావిస్తున్న నేపథ్యంలో కూడా ఎప్పటికప్పుడు ఏదైతే పీసీసీ అధ్యక్షుడు revanth reddy దిశానిర్దేశం క్యాడర్కి చేస్తున్నా కూడా ఈ సికింద్రాబాద్ నియోజకవర్గంలో ఆ వైపు ఎలాంటి సంకేతాలు కనిపించకపోవడంతో కూడా ఈ స్థానంలో మరి కాంగ్రెస్ గెలుస్తుందా గెలవలేదా అనేది మాత్రం ఎన్నికలు ఎన్నికలు జరిగి అదే ఫలితాలు వచ్చిన తర్వాత చూడాల్సిందే. ఎందుకంటే ఇప్పటివరకు కాంగ్రెస్ అయితే ఏదైతే ప్రచారంలో దూకుడుగా లేదని చెప్పాలి. ఇటు బీఆర్ బీజేపీ బీఆర్ఎస్ మాత్రం ప్రచారంలో దూకుడు పెంచడమే కాకుండా ఖచ్చితంగా అన్ని అంటే పార్లమెంటు పార్ల పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాల్లో అన్ని కలే తిరుగుతూ కూడా ప్రచారంలో ముందున్నారని చెప్పాలి. మరి కాంగ్రెస్ ఇప్పటికే ఇప్పటి నుంచైనా ప్రచారంలో దూకుడు పెంచుతుందా లేదా అని మాత్రం చూడాల్సిన అంశం ఉంది. కెమెరామెన్ శ్యామ్తో శ్రీనివాస్, సిక్స్ టీవీ, గాంధీభవన్ నుండి.
ఇది world political circle. Keep watching six T V. సామాన్యుడి ఆరో ప్రాణం.